శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. మనం ఏదైనా పూజ కానీ వ్రతం కానీ చేసేటప్పుడు సామాన్యంగా కలశం పెడతాం కదా, ఆ తర్వాత కలశాన్ని ఏం చేయాలి అంటే, ఇప్పుడు ఏదో సప్త శనివార వ్రతం చేస్తున్నాం, మొదటి వారం కలశం పెట్టాం, పెట్టాక ఆ కలశం ఏం చేయాలి, రెండో వారం వరకు అలాగే ఉంచుకోవాలంటే అవసరం లేదు. మీ పూజ అయిపోగానే పక్క రోజు పూజా మందిరం శుభ్రం చేసేటప్పుడు ఆ కలశం తీసేయండి. తీసేసి అందులో నీళ్లు తులసి కోటలో పోసేయండి. అలాగే ఆ జాకెట్ బట్టను కూడా దాచిపెట్టుకుని ఉంచుకోండి. మళ్ళీ వచ్చే వారం పూజ చేసేటప్పుడు మళ్ళీ ఇవన్నీ పెట్టుకోవచ్చు. మరి అయితే ఆ కొబ్బరికాయ ఏమి చేయాలండి? సామాన్యంగా కొబ్బరికాయ అన్ని రోజులు ఉండదు కదా, పాడైపోతుంది. అందుకని మళ్ళీసారి పూజ చేసేటప్పుడు కొత్త కొబ్బరికాయ పెట్టుకోండి. చాలామంది కొబ్బరికాయలను తీసుకువెళ్ళి నీటిలో వదిలేస్తూ ఉంటారు పూజ అయిపోయిన తర్వాత. శ్రీమాత్రే నమః.